కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము అంబరీషుడి వృత్తాంతము. ఈ కార్తీక మాసంలో వచ్చే శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ శుక్ల ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తే భూమండలంలోని అన్ని తీర్థాలలో స్నానం చేసిన, అన్ని యజ్ఞాలని ఆచరించిన పుణ్యం లభిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాల కంటే ఏకాదశి కంటే వంద రెట్లు మహిమగల కార్తీక ద్వాదశి నాడు ఎలాంటి పుణ్యం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. ఈ ద్వాదశి నాడు ఒక్కరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఒక్క అన్నం మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపం లభిస్తుంది. ఒకవేళ ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నట్లయితే అట్టి స్వల్ప సమయంలోనైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తరువాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారు నియమాన్ని అతిక్రమించవచ్చునేమో కానీ ద్వాదశి పారణ మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి తిథి వెళ్ళకపోకముందే పారణం చేయాలి. ఫలితంగా లభించే ఫలాన్ని ఆదిశేషుడు కూడా చెప్పలేడు. అందుకు ఉదాహరణ అంబరీషుడి కథ చెబుతాను. పరమ భాగవతుడు అయిన అంబరీషుడు అనే మహారాజు ఒకసారి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటిపోకముందే పారణ చెయ్యాలి అనుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో దుర్వాస మహర్షి వచ్చి అతిథి మర్యాదలతో తనకి కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. వెంటనే అంబరీషుడు ద్వాదశి పారణకి దుర్వాస మునిని ఆహ్వానించాడు. దుర్వాసుడు స్నానం చేసి రావటానికి నదికి వెళ్ళాడు. అలా వెళ్ళి ఎంతసేపటికి తిరిగి రాకపోవటంతో ఆందోళన చెందాడు అంబరీషుడు. ఆనాటి ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండటం వలన అట్టి గడియలు వెళ్ళిపోకముందే పారణ చేసి తీరాల్సిందే. అతిథి వచ్చే వరకు ఆగటం గృహస్థుడి ధర్మం కాబట్టి దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయటం వ్రతం యొక్క ధర్మం కనుక దీన్ని కూడా వదులుకోలేడు. ఇప్పుడేం చేయాలి? ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని ఉల్లంఘించిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంతటి పాపం కలుగుతుందో, ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకంత రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ద్వాదశి పారణం అతిక్రమించటం వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగా అంతకు క్రితం చేసినటువంటి పన్నెండు ద్వాదశి పారణాల యొక్క మహాపుణ్యం కూడా హరించిపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యఫలం క్షీణిస్తుంది. కనుక ప్రాణాలు పోయేటప్పుడైనా సరే ద్వాదశి పారణ చేయటమే కర్తవ్యంగా భావించాలి. లేనిచో బ్రాహ్మణ శాపం వలన కల్పాంత దుఃఖం కలుగుతుంది. ఇది బ్రాహ్మణ శాపంగా భావించక తప్పదు. దుర్వాసాగమనం కోసం నిరీక్షిస్తుండగా సకాలంలో ద్వాదశి పారణం చేస్తే రాబోయే కష్టాలను ఆ కమలనాథుడే కడతేరుస్తాడు. అలా ఒక నిర్ణయానికి వచ్చి కూడా అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనని పరివేష్టించి ఉన్నటువంటి వేద విదురులకు తన ధర్మ సందేహాన్ని తెలియపరిచాడు. అంబరీషుడి సందేహాన్ని విని ఆలోచనలో పడ్డారు విప్రులందరూ. క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాలన్నిటినీ మననం చేసుకున్నారు. మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవుల యందు జఠరాగ్ని రూపంలో నిక్షిప్తమై ఉన్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపబడటం వలనే సకల జీవులకి ఆకలి కలుగుతుంది. కనుక యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయటమే జీవలక్షణం. జీవుల చేత స్వీకరించబడే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య అన్నాదులను వారిలోనే అగ్నియే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్నటువంటి జఠరాగ్ని జగన్నాథ స్వరూపం. కనుకనే తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థుడు భోజనం చేయకూడదు. అదే ఒక బ్రాహ్మణుడు అతిథిగా వస్తే అతన్ని కూడా విసర్జించటం అధమము అని వేరే చెప్పక్కర్లేదు. అంతేకాదు, స్వయంగా తనచే పిలవబడిన బ్రాహ్మణుని కంటే ముందుగా తానే స్వయంగా భోజనం చేయటం వలన బ్రాహ్మణుణ్ణి అవమానించినట్లే అవుతుంది. భూసురావమానం వలన ఆయుష్షు, ఐశ్వర్యం, కీర్తి, ధనం ఇవన్నీ నశించిపోతాయి. మనోసంకల్పాలు సైతం వక్రిస్తాయి. జాతి వలనే బ్రాహ్మణుడు దేవతా స్వరూపుడై ఉండగా జన్మ వలనే కాక జ్ఞానం వలన, తపో మహిమ వలన, శుద్ధరుద్ర రూపం వలన, స్వరూపం వలన కీర్తింపబడే దుర్వాసుడు లాంటి మహర్షిని భోజనానికి పిలిచి ఆయన రాకముందే పారాయణం చేయటం ధర్మమని చెప్పటం సాధ్యం కాదు. అయితే ద్వాదశి పారాయణ పరిత్యాగం వలన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. అట్టి ఏకాదశి త్యాగానికి ప్రాయశ్చిత్తమనేదే లేదు. ఇటు బ్రాహ్మణ తిథిని అతిక్రమించటం వలన కలిగే విప్రపరాభవానికి కూడా విరుగుడు లేదు. ఈ రెండూ సమధర్మంలో ఉన్నాయి అన్నారు విప్రవర్యులు.
కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయం పారాయణ సమాప్తం. అంబరీషుడు మిగతా కథను ఇరవై ఐదవ అధ్యాయంలో తెలుసుకుందాం.